Bible Baptist Church వ్యవస్థాపకులు గౌరవనీయులు శ్రీ Rev. Doctor Joseph Garikapati గారి జీవితం విశ్వాసంతో సాగిన మహాయాత్ర. వీరి తల్లిదండ్రులు ఆఫ్రికా బంగారు గనులలో కొంతకాలం పనిచేయటం వలన పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఆఫ్రికాలో జన్మించారు. చిరుప్రాయంలోనే తండ్రి చనిపోవటం వలన తమ సొంత ఊరైన మైపాడుకు తిరిగి వచ్చి బ్రిటిష్ పోలీసులో చేరారు. దేవుని జ్ఞానం సంతరించుకున్న రెవరెండ్ జోసెఫ్ గారు యేసుక్రీస్తుని తన స్వంత రక్షకునిగా అంగీకరించి యవ్వనప్రాయంలోనే రక్షింపబడి దేవుని సేవకై పిలుపు పొంది సర్వీస్ మధ్యలోనే రాజీనామా చేశారు. తదుపరి ఎన్నో కష్టనష్టములను చవిచూశారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో అమెరికా దేశంలోని కొన్ని సంఘములలో సాక్ష్యమిచ్చుటకై వెళ్ళారు. అమెరికా సంయుక్త రాష్ట్రాలతో పాటు Japan, Korea, New Zealand, Canada, Holland మొదలగు దేశాలలో ప్రభువును ప్రకటించారు. అంతర్జాతీయ సేవను రెండు వేల పదవ సంవత్సరం వరకు కొనసాగించారు. Rev. Dr. Joseph Garikapati గారు బైబిల్ బాప్టిస్ట్ చర్చ్ మరియు డోర్కస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ను పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ప్రారంభించారు. వీరు దాదాపు వంద మంది సువార్థికులతో ప్రతి నెల ఆంధ్రప్రదేశ్లోని గ్రామసీమలలో సువార్తను ప్రకటించారు. దాదాపు వంద గ్రామీణ సంఘాల ఏర్పాటుకు కృషి చేశారు. అనేకులను ప్రభువులోకి నడిపించారు. అనేకులకు మార్గదర్శకంగా నిలిచారు. వీరి సతీమణి పాస్టరమ్మ గారైనటువంటి నవమణి గారు మరియు వీరి కుటుంబ సభ్యులందరూ వీరి సేవలో గొప్పగా సహకరించారు. వీరు మంచి ఆహార ప్రియులు. వివిధ రుచులను ఆస్వాదించడంలో ఎంతో ఉత్సాహం చూపేవారు.
ఆయన కుమారుడైన జాషువా గరికపాటి గారికి ఈయన క్రీస్తు విషయంలో స్ఫూర్తి ప్రదాత. తన అడుగుజాడల్లో కుమారుణ్ణి ప్రోత్సహించి నేడు బైబిల్ బాప్టిస్ట్ చర్చ్ యొక్క బాధ్యతలను సమర్థవంతంగా నడిపే సంఘ కాపరిగా తన కుమారుని తీర్చిదిద్దారు. Reverend Doctor Joseph Garikapati గారు సెప్టెంబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రభువు పిలుపునందుకొని ప్రభువునందు నిద్రించారు. ఈయన మార్గదర్శకత్వం, అంకిత భావం, విశ్వాసం నేడు వేలాది మంది దేవుని తెలుసుకొని సువార్త బాటలో పయనించడానికి మార్గం చూపింది.